Hello friends, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజు సిలోన్ బచ్చలతో పచ్చడి చేస్తున్నానండి. చూడండి నేను ఎలా చేస్తాను. ఆకు శుభ్రంగా కడిగి వడకట్టుకోవాలి. దానికి సరిపడా మిరపకాయలు ఇవి వేయించుకోవాలండి. ఇలా తిప్పుకుంటూ వేయించుకోండి, మాడనివ్వద్దు. మాడితే టేస్ట్ బాగోదండి. మళ్ళీ మిరపకాయలు ఇలా వేగాలండి. వేగగా తీసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో బచ్చలాకు వేయించుకుందాం. కొంచెం ఉప్పు వేస్తే త్వరగా మగ్గిపోతుంది. ఉప్పు వేద్దాం. ఇలా మూత పెట్టి మగ్గించాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. ఏగి ఎంత అవ్వదండి. దీన్ని చూసి ఉప్పు వేసుకోవాలన్నమాట. ఉప్పు మిరపకాయలు ఆకుని బట్టి చూసి వేసుకోండి. కొంచెం అయిపోతుంది ఏగి, త్వరగానే మగ్గిపోతుంది. బచ్చలాకు వేగేలోపు ఎండుమిరపకాయలని మిక్సీ పట్టేద్దాం. జీలకర్ర, వెల్లుల్లిపాయలు, చింతపండు, కొత్తిమీర కావాలి. ముందుగా జీలకర్రను ఎండుమిర్చి నూరుతాను. ఇలా నలిగాక వెల్లుల్లిపాయలను చింతపండు వేసి నూరుకుందాం. ఇది కూడా చక్కగా మగ్గిపోయింది. కొత్తిమీర వేసి ఒక నిమిషం ఒక్కసారి తిప్పి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఈ ఆకు కూడా వేగిపోయింది. చల్లారేలోపు పోపు చేసేసుకుందాం.
ఆకు వేగేటప్పుడు వేసాం కదండి నూనె, అందుకు కొంచెం తక్కువ వేసుకోండి, సరిపోతుంది. ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి దంచిపెట్టి. కరివేపాకు, తిరమాత వేగిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేద్దాం. పచ్చడి నలిగిపోయిందండి, తిరమాత కూడా వేసేసాను. టేస్ట్ అయితే అన్నీ సరిపోయింది, చాలా బాగుంది. మీరు ఎవరికైనా పెట్టి ఈ పచ్చడి ఏంటో చెప్పుకోండి అని అడగండి, ఎవరైనా ఒకే మాట చెబుతారు, ఆంధ్రమాత గోంగూర పచ్చడి అనే అంటారు. సేమ్ అదే టేస్ట్ వస్తుందండి. కొంచెం చింతపండు ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.